హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పెసరపప్పు అటుకులు కలిపి పరమాన్నంలా చేద్దాం అనుకుంటున్నాను అండి. ఈరోజు ఫెస్టివల్ కదా, కృష్ణాష్టమి స్పెషల్గా, ఓకేనా. ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నా అండి. కొంచెం ఒక 2 మినిట్స్ అంతే కడుక్కొని మంచినీళ్ళతో ఇంకా స్టవ్ అంటించుకొని పెట్టుకున్నాను. అది కొంచెమే ఉడకాలండి, హాఫ్ హాఫ్ ఉడికితే సరిపోతుంది. అంటే మనకి గింజ ఉడికిందా లేదా అన్నట్టు ఉండాలి. ఇంకో కళాయి తీసుకున్నాను అండి, దానిలో నెయ్యి వేసుకొని అటుకులు వేయించుకున్నానండి సపరేట్గా. ఏమైనా స్టార్టింగ్లో ఏమైనా మిస్ తప్పుగా చెప్తే ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట, ఇంకా అందుకనే అలా చెప్పాను, ఓకేనా. ఇంకా అటుకులు నేతిలో వేపుకుంటే చాలా బాగుంటుందండి. ద్వారగా వేగాలండి, కలర్ మారేంత వరకు మంచిగా వేగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ కూడా సపరేట్గా అప్పుడే వేపుకుంటే మంచిదండి. తర్వాత ఈలోపు పెసరపప్పు ఉడికిపోతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఉడుకు, ఇది చాలండి. వాటర్ని వడకట్టుకొని పెసరపప్పు పక్కన పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ అటుకులు కూడా మనకి చూడండి చక్కగా కలర్ మారుతున్నాయి. తర్వాత ఒక గిన్నె తీసుకున్నానండి, ఒక బౌల్ తీసుకొని దానిలో మిల్క్ పోసుకున్నాను. ఆ మిల్క్లో నేను పాలలో నేనేమీ యాడ్ చేసుకోలేదండి, వాటర్ ఏమీ యాడ్ చేసుకోలేదు. ఆ పాలు అలాగా కొంచెం ఒక 5 మినిట్స్ ఇది చేపించానండి సిమ్ములో, ఓకేనా. అయిన తర్వాత నేను ఆల్రెడీ అటుకులు వేపుకున్నాను కదండి దోరగా, అవి దీనిలో వేసుకున్నానండి. చూడండి, చెప్పడం మర్చిపోయాను, అటుకుల్లోనే పెసరపప్పు ఒక 2 మినిట్స్ ఉంచానండి, అది కూడా మిస్ చేశాను ఆ పాయింట్, ఓకేనా. ఇదిగోండి ఇవి వేగుతున్నాయి కదా, ఆల్రెడీ నేను పెసరపప్పు ఉడకపెట్టుకున్నాను కదండి, అది కూడా దీనిలో ఒక 2 నిమిషాలు కలిపి ఉంచానండి. కాకపోతే ఎక్కువసేపు ఉంచొద్దండి, అడుగు పట్టేస్తుంది అటుకులది, అందుకనే నేను ఒక 2 మినిట్స్ ఉంచి తీసేసాను, అవి రెండు కలిసేదాకా అని చెప్పి. పెసరపప్పును అటుకులు నా దగ్గర పెద్దవి లేవండి, చిన్న అటుకులు దొరికాయి. సో అందుకనే నేను చిన్న అటుకులతోనే చేశాను. యాక్చువల్లీ పెద్ద అటుకులతో అయితే ఇంకా టేస్ట్ ఇంకా సూపర్ వస్తుందండి, ఓకేనా. ఇంకోండి పెసరపప్పు కూడా ఇలా కలుపుకున్నాను. ఈరోజున అటుకులు చాలా స్పెషల్ కదండి కృష్ణుడికి, ప్రతి దానిలోనూ అటుకులు కంపల్సరీగా పెడతారనమాట ఏదైనా సరే నైవేద్యంలో. అందుకే నాకు తోచినట్టు నేను సింపుల్గా ఎంచుకున్నానండి, చిన్న సింపుల్గా అయిపోయే రెసిపీని. అదిగోండి నెక్స్ట్ నేను పాలు వేడి చేసుకున్నానండి. ఈలోపు వేడి చేసుకున్న పాలల్లో ఇవి కలిపేశాను. చక్కగా కలిపేసి కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంచానండి, సిమ్లోనే ఉంచానండి, హైలో పెట్టలేదు. ఇలాగ ఉండలు కట్టుకోకుండా నేను వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా వీడియో ఫోన్ అలా పట్టుకుని అవ్వడం లేదని చెప్పి ఫోన్ పక్కన పెట్టి మిగతా రిమైనింగ్ పార్ట్ కూడా వేసేసాను. వేసేసి ఇదిగోండి చక్కగా ఇలా ఇచ్చేసాను అనమాట. తర్వాత ఒక యాలక్కాయని దంచుకుని దానికోసం దానిలో వేసుకున్నాను అండి, ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ బాగా స్మెల్ వస్తే మనకి టేస్టీగా అనిపిస్తుంది అనమాట, తినడానికి నోటికి రుచిగా అనుకోండి.
తర్వాత అది కూడా వేసిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేశానంటే కొంచెం బెల్లం వేసానండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకోలేదండి, కొంచెం బెల్లం వేసాను. చెప్పాను కదా ముందుగానే డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ నేను అటుకులు వేపిన కళాయిలోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసానండి. బై మిస్టేక్ని అది కలుపుతూ డ్రై ఫ్రూట్స్ మర్చిపోయానండి, కొంచెం మాడిపోయినట్టు అయిపోయింది లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ మాత్రం. బెల్లం తురుముతూ అది ఇదిగోండి బెల్లం వేసానండి. ఇంకా బెల్లం దగ్గరికి అవుతున్నప్పుడు ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా కలిపేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం దగ్గరికి అయ్యాక ఇంకా స్టాప్ చేసుకోవడమేనండి, అయిపోతుంది. దీన్ని నేను పరమన్నం అంటానండి, మరి ఒక్కొక్క భాషలో ఒక్కోలా అంటారు. దీన్ని ఓలిగా అని అయ్యో సంథింగ్, నాకు నేమ్స్ సరిగా తెలియదండి. నేనైతే పెసరపప్పు ఏంటంటే దేవుడికి చల్లదనం అంటారు కదా, మనం పెసరపప్పు వడపప్పులాగా ఎలాగా, సో అందుకని నేను ఇలా కలిపి చేసుకున్నానండి. ఎందుకంటే పెసరపప్పు బెల్లం నైవేద్యం పెడతాం కదా, అలాగే ఇలాగ చేద్దాం బాగుంటుందని చెప్పి చేశాను. నచ్చితే చూడండి. Thank you, bye.